All Shivasai family members, ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనకింత మంచి అవకాశం ఇచ్చి ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం, ఇవన్నీ మంచి ఫ్యామిలీ, శివసాయి ఫ్యామిలీ అనేది పరిచయం చేసినందుకు ప్రత్యేకంగా శివసాయి సొసైటీకి ధన్యవాదాలు. అలానే ఇంత మంచి సొసైటీని మనకి స్థాపించిన సిఎండి గారికి పేరు పేరున మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామ నవమి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆ రాముల వారి ఆశీర్వాదము ప్రతి ఒక్కరి పైన ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు చేసే ప్రతి పనిలో విజయం చేకూరాలని చెప్పి, చేసే వర్క్ మంచి హార్డ్ వర్క్ అనేది చేసి మంచి సంపాదన తీసుకునే దిశలో ప్రతి ఒక్కరూ ముందంజలో ఉండాలని చెప్పి, ఆ శక్తిని శ్రీరామచంద్ర ప్రభుల వారు మనందరికీ చేకూర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you, thank you to all.